పెనుమాక జెడ్పీ హైస్కూల్లో పూర్వ విద్యార్థి మేకా దామేశ్వర్ రెడ్డి తన తండ్రి మేకా శివారెడ్డి జ్ఞాపకార్థం 5 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మాణం జరిపిన కళావేదికను ప్రారంభించారు. ఇంకా ఈ కార్యక్రమంలో హెచ్ఎం పూర్ణచంద్రారావు, స్థానికులు నాని, అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇక్కడ గతంలో జగనన్న సీఎం అయిన కొత్తలో ఫస్ట్ స్టేట్లో ఫస్ట్ ప్రోగ్రాం ఇక్కడ మనబడి కింద ప్రోగ్రాం జరిగింది. అప్పుడు ఈ కాలేజీ మాస్టర్లు అందరూ కలిసి ఇక్కడ పిల్లలకి సరైన రూమ్స్ లేవు, స్ట్రెంత్కి తగ్గ రూమ్స్ లేవు అని చెప్పి జగన్ గారికి విన్నవించుకోవడం జరిగింది. అప్పుడు తర్వాత నాడు నేడు కింద 3,41,00,000 శాంక్షన్ చేశారు. ఆ పనుల్లో భాగంగా మేము ఇట్లా ఈ స్కూల్ బిల్డింగ్ పర్యవేక్షణకు వస్తూ ఉన్న టైంలో అంతా బాగానే ఉంది, ఇక్కడ కళావేదిక ఒకటి లేదని మాస్టర్ల ద్వారా మాకు తెలియపరిచారు. ఈ కళావేదిక లేకపోవటం కూడా గతంలో ఒకసారి నేను ప్రోగ్రాంకి వచ్చినప్పుడు చూశాను. దీని అవసరం చాలా ఉందని చెప్పి ఏ ప్రోగ్రాం జరిగినా కళావేదిక లేకపోవటం కొంచెం లోటుగా ఉందని చెప్పి మా నాన్నగారి పేరుతో నిర్మించుదామని అనుకున్నాను. ఇక మాస్టర్లు అడిగిన వెంటనే ఒక 5 లక్షలు, సుమారు ఒక 5 లక్షల రూపాయలతో ఈ కళావేదిక నిర్మాణం చేయడం జరిగింది.